ప్రకటన గ్రంథము మొదటి 3 అధ్యాయాలు సంఘాలకు హెచ్చరికలు, 4, 5 అధ్యాయాలు పరలోక దర్శనములు, 6 నుండి 11వ అధ్యాయం వరకు యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత మొదటి 3.5 సంవత్సరముల శ్రమలు, 12 నుండి 19 అధ్యాయాల వరకు చివరి 3.5 సంవత్సరముల మహాశ్రమలు, 20వ అధ్యాయము 1000 ఏండ్ల పాలన, 21, 22 అధ్యాయాలు నిత్యత్వము. యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత ముద్రల తీర్పులు చూచాము, బోరల తీర్పులు చూస్తూ ఉన్నాం. 7వ బోర ఊదిన తర్వాత జరిగిన సంఘటనలను 13వ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. 13వ అధ్యాయము మొదటి వచనంలో సముద్రములో నుండి వచ్చు క్రూర మృగము 7 తలలు 10 కొమ్ములు కలిగి తలలపై దేవదూషణకరమైన పేర్లు, 10 కొమ్ముల మీద 10 కిరీటములు ఉన్నట్లు చూచాము. క్రూర మృగము క్రీస్తు విరోధని, 7 తలలు 7 రాజ్యములు లేదా వ్యవస్థలు లేదా శక్తులుగాను, 10 కిరీటములు గల కొమ్ములు రాజులకు లేదా అధికారములకు సూచనలుగా చెప్పవచ్చు. ఈ అంత్యక్రీస్తు 10 మంది రాజులతో జతకట్టి దేవునికి వ్యతిరేకంగా ప్రపంచాన్ని ఏలుబడి చేస్తాడని మనం గ్రహించవచ్చు. ఈ అంత్యక్రీస్తు ఎవరు? 7 దేశములు లేదా వ్యవస్థలు లేదా శక్తులు ఎవరు? 10 మంది రాజులు లేదా వారి రాజ్యాలు ఏవి అనేది స్పష్టంగా తెలియచెప్పలేదు. అయితే బైబిల్ పండితులు దానియేలు గ్రంథము 7వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము ఆధారంగా కొంత ఆలోచన చేయటం జరిగింది. అంత్యక్రీస్తును వివరించిన వారి యొక్క ఆలోచనలు చివరి వీడియోలో చూద్దాం. ఈ సమయంలో ప్రకటన 13:2 వచనంలో 1వ వచనంలో చెప్పబడిన క్రూర మృగం యొక్క వర్ణన కొంత చూస్తాం. సముద్రం నుండి వచ్చిన క్రూర మృగము అంటే అంత్యక్రీస్తు. ఆ మృగ వర్ణన 1, ఆ క్రూర మృగము చిరుత పులిని పోలి ఉంది. 2, దాని పాదములు ఎలుగుబంటి పాదములను పోలి ఉన్నాయి. 3, దాని నోరు సింహపు నోరు వలె ఉంది. 4, ఈ క్రూర మృగమునకు ఘట సర్పము అంటే సాతాను తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చెను. సముద్రం నుంచి వచ్చిన క్రూర మృగము అంత్యక్రీస్తు. ఈ అంత్యక్రీస్తు చిరుతపులి వేగము చురుకుదనం కలిగి, ఎలుగుబంటి వంటి బలము ఆధిపత్యం కలిగి, సింహము వలె రాజరికము భయంకరమైన అధికారం కలిగి, ఘట సర్పము అంటే సాతానుని యొక్క బలము సింహాసనం గొప్ప అధికారం కలిగి ఉండి ప్రపంచవ్యాప్త అధికారముతో నియంతగా పరిపాలన చేస్తాడు. క్రైస్తవులను హింసించేవాడుగా క్రైస్తవ వ్యతిరేక పరిపాలన కొనసాగిస్తాడు. మిగిలిన వివరాలు తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.